విశాఖలో మరో ఘోరం, మైనర్ బాలికపై అత్యాచారం. విశాఖ నగరంలో మరో ఘోరం జరిగింది. పోతినమల్లయ్యపాలెం పోలీస్ స్టేషన్ పరిధి మధురవాడ మల్లయ్యపాలెంలో మైనర్ బాలికని అదే ప్రాంతానికి చెందిన పోలిపల్లి తరుణ్ అత్యాచారం చేశాడు. బాధిత తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. ఘటనా స్థలానికి law and order incharge A C P S Rambabu, P M Palem C I Ramakrishna చేరుకొని విచారణ చేపట్టారు. పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. బాలికని చికిత్స కోసం కేజీహెచ్కి తరలించారు. మధురవాడలో మైనర్ బాలికపై అత్యాచారం జరిగిన సంఘటన స్థలాన్ని పరిశీలించిన దిశ ఏసీపీ వివేకానంద ఓ మైనర్ బాలికపై అదే కాలనీలో ఉన్న ఒక వ్యక్తి అత్యాచారం చేయడం జరిగింది. ఈ కేసుపై పీఎం పాలెంలో స్టేషన్లో కేసు కూడా నమోదైంది. అయితే ఈ రోజు నుండి జరిగిన కేసులు కొత్త చట్టం ప్రకారం శిక్షలు పడతాయి. కాకపోతే ఈ సంఘటన నిన్న జరిగింది కావున పాత చట్టం ప్రకారం మాత్రమే చర్యలు తీసుకోవడానికి తప్పకుండా సుమారు ఇరవై సంవత్సరాలపైనే శిక్ష పడే విధంగా చర్యలు తీసుకుంటాం.
అంటే యాక్చువల్గా ఏంటంటే ఒక మైనర్ గర్ల్ మీద అదే కాలనీలో అదే వీధిలో ఉన్నటువంటి ఒక పంతొమ్మిది సంవత్సరాల కుర్రవాడు పెనట్రేటివ్ సెక్సువల్ అసాల్ట్ చేయడం జరిగింది. ఇక యాక్చువల్గా అయితే మనం ఈ విషయాలు మీడియా ద్వారా మాట్లాడకూడదు, ఎందుకంటే పోక్సో చట్టంలో ఉన్నటువంటి కండిషన్స్ ప్రకారం మనం చెప్పకూడదు. సో దాని మీద పిఎంపాలెం పోలీస్ స్టేషన్ వాళ్ళు కేసు నమోదు చేశారు. అది నేను దర్యాప్తు చేస్తున్నాను. దానికి చట్టపరమైన చర్యలు అన్ని చర్యలు కూడా మేము తీసుకుంటాం. తప్పు చేసిన నిందితుని ఆల్రెడీ కస్టడీలో తీసుకున్నాము. ప్రొసీజర్స్ అన్నీ ఫాలో అయ్యి ఆయన్ని రిమాండ్ పెట్టడం జరుగుతుందండి.
సార్, సంఘటన ఎప్పుడు జరిగింది?
ఇది నిన్న మధ్యాహ్నం అండి. నిన్న మధ్యాహ్నం నిన్న అంటే around three thirty four o'clock ఆ టైంలో జరిగింది. రాత్రి కంప్లైంట్ ఇచ్చారు పేరెంట్స్ వచ్చి, దాని మీద కేసు నమోదు చేశారు. ఇక్కడ నేను దర్యాప్తు టేక్ఓవర్ చేశాను.
ఇది కొత్తగా ఏదో సెక్షన్లు అవి చేంజ్ అయ్యాయి సార్.
అదేంటే నిన్నటి నుంచి ఒక నిన్నటి దాకా ఒక పాత చట్టంలోనే చేస్తున్నాము. ఇవాటి నుంచి జరిగేదంతా కూడా కొత్త చట్టాల్లో వస్తుందండి. ఇది నిన్న నమోదైంది కాబట్టి ప్రొసీజర్ అంతా కూడా నిన్నటి పాత చట్ట ప్రొసీజర్లోనే ఫాలో అవుతుంది.